కూటమి ప్రభుత్వం నాయకులు తమ ఉనికిని కాపాడుకోవడం కోసం సామాన్య ప్రజలను బలోప ప్రలోభాలతో మోసం చేయడం తగదని YSRCP జిల్లా రైతు విభాగం నాయకులు నరసింహులు గౌడ్, సర్పంచ్ మునెమ్మ అన్నారు. గత రెండు రోజుల క్రితం దాదాపు తొంభై కుటుంబాలు తెదేపా తీర్థం పుచ్చుకున్నారని కూటమి నాయకులు గొప్పలు చెప్పుకున్నారు. మంగళవారం కోసిగి మండలం కామనదొడ్డి సర్పంచ్ మునెమ్మ అధ్యక్షతన ఎవరైతే పార్టీ విడినారా అని చెప్పినారో హరిజన అడివప్ప, ఎల్లయ్య, అబ్రహం, పరమేష్, దాసరి అంజనయ్య, రెహమాన్ హుసేన్ దాదాపు ఇరవై కుటుంబాలు YSRCP జిల్లా రైతు విభాగ నాయకులు నరసింహగౌడ్ నేతృత్వంలో తిరిగి సొంత గూటికి వైకాపా కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటి స్థలాలు మూడు సెంట్లు ఇస్తామని, ఇంటి బిల్లులు ఇస్తామని, అలాగే కాంపౌండ్ వాల్ బోరు వేయించి ఇస్తామని మోసపూరిత మాటలను నమ్మి మోసపోయామని, ఆ తప్పును తెలుసుకుని ఈ రోజు తిరిగి సొంత గూటికి రావడం సంతోషకరంగా ఉందని, ఎవరి ప్రోద్బలం లేదని మాలాగ కూటమి నాయకులు మాటలు నమ్మి ఎవరు మోసపోవద్దని వారు తెలిపారు.
శ్మశానానికి కాంపౌండ్ ఇస్తారు అని బోరు రెండు బోర్లు వేపిస్తారు, ఏదో అపార్థాప మాటలు చెప్తే వాళ్ళు అడిగేదానికి పోతే కొంతమంది దాంట్లో లేని వాళ్ళకి కూడా కొంతమందికి వదిలేసి వాళ్ళు టీడీపీ నుండి వచ్చినారని, వైఎస్ఆర్ నుండి టీడీపీకి వచ్చినారని ఆ కళ్ళవల్లి మాటలు చెప్పి వంద కుటుంబాలు వచ్చినారని చెప్పినారు.
వైఎస్ఆర్
కానీ అక్కడ ఎవరు పోలేదు. మన నిజమైన ఏదంటే భక్తి భావనంతో కలిగినటువంటి ఇల్లు అది, కామధేను కల్పవృక్షం అటువంటిది. ఎవరో చాలా మంది ఈ సీన్ కూడా, హరిజన సీన్ కూడా, ఎందుకంటే ముందు దండటి సిమెంట్ పెడ్డలు ఇచ్చినాడు చాలా మందికి. ఇట్లా మన సంత కూడా ముద్ర అనే పిల్లల్ని కూడా మనం మేము పోయి అడిగితే సంత కూడా వేసి పెండ్లికి చేసుకానండి అని చెప్పినాడు. మన ఇట్లావి దేవాలయం విషయంలోన మన దర్గాకి ఎందుకంటే యాభై వేల రూపాయలు ఊరికే ఒక పిల్లోడు అడిగితే యాభై వేలు ఇస్తుంది, వడ్డీకి పెంచుకొని వాళ్ళే చెప్తారు సాగులు. మన బషీరు, పొక్కూరు, తర్వాత రైమాను, మన హుసేన్ పీరు, వీళ్ళంతా మహబూబు, వీళ్ళంతా చాలా మంది కూడా వాళ్ళే చెప్తున్నారు యాభై వేలు ఇచ్చింది ఈ రోజు నా మూడు నాలుగు లక్షలు వడ్డీకి పెంచినామా అని. నన్న మాట ఇచ్చిన ధర్మరెడ్డి పోయిన మాట ఇచ్చినా కూడా మన గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ వస్తే కూడా మనకి ఇప్పుడు ఆరు నెలల కిందే రెండు వందల సెంచులు సిమెంటు, పది క్వింటాల్ కడ్డీలు మాటకు ఇంకా పిల్లోడు మాటకు ఇచ్చినాడు. ఆ మాట నిలబెట్టుకునే దానికి కొంతమంది వాళ్ళకి కొంతమంది దాంట్లో ఉండరు అలవాటు వాళ్ళకి. ఎందుకంటే ముందు పోయి బీజేపీలో టోవాలు వేసుకొని సేవలు ఆడేమొస్తుందని ఆడిపోవడము, ఈటికి పిలిస్తే ఈటికి పోవడము, వాళ్ళకి అదే పద్ధతి వాళ్ళు నేర్చినారు కొంతమంది. ఆ అలవాటు దాని మీ దగ్గర వచ్చినారు కొంతమంది. కానీ వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు అక్కడికి తిరుగుతుంటారు. కానీ నిజమైన కార్యకర్తలు ఎవరు కూడా ఎక్కడ పోలేదు, ఎక్కడ కాలేదు. దాని గురించి మీరు దీన్ని అపవాదు తెలుసుకొని మీరు ఆంజనేయ స్వామి గుడి మరి ఎన్నో సంవత్సరాల నుంచి వెనకబడిందా దానికి కూడా నలభై లక్షలు చేపించి చాలా మంది కూడా వాళ్ళు టీడీపీ వాళ్ళన్ని కూడా చెప్తే కూడా ఏ ఎవరన్నా ఉండే మంచి పనే చేద్దాము, దేవుని పనే కదా అది అని ఆయన సయ్యత్తగానికి అయితే నలభై లక్షలు శాంక్షన్ చేపించినాడు. అది కూడా మొన్నట్లనే మా ఊరవును ఎక్కడ పోయినాడన్న రోడ్డుకి చాలా భక్తి కలగ ఆంజనేయ స్వామి కూడా ఆయన కూడా ఇప్పుడు అనుకుంటారు చాలా మంది మంచి పని చేసినారని. ఇట్లా మంచి కార్యక్రమాలు మీరు కూడా చేయండి. మా వాడు మా ఊరు గ్రామానికి మంచి పని చేయండి. వాళ్ళే నిజమై ఉంటే వాళ్ళే వస్తారు రేపు ఓటింగ్ లో, మీకు ఇది చేయొచ్చు. కానీ మీరు ఇట్లా అబద్ధాలు చెప్పి కొంతమంది తెలియని కూడా తీసుకొని పోతే వాళ్ళు ఎందుకంటే మానసికంగా బాధపడే పరిస్థితులు వల్ల ఇది మంచిది కాదు. ఇది ఎప్పటికే మా దగ్గర ఉండే వాళ్ళు ఎవరు పోయేవాళ్ళు లేరు. కానీ ఇప్పుడు పోయినామా పొరపాటు, అది మాకేం తెలియదు. అది వాళ్ళు ఒక రకంగా తోలుకొని పోయి మనం అంతా కులం అంతా రావాలా అది ఇది అని అడిగితే కూడా పోయాం కానీ అటు పోయిన తర్వాత వదిలేసినారని ఇక్కడ వచ్చిన వాళ్ళని కూడా అడవపోవాలి, అడిగాని అడవపోవాలి, పోవాలి, అలా కూడా వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ రోజు పబ్లిక్ గా వదిలేసని మళ్ళా మా మా పైన మీకు డౌట్ ఉంటే మళ్ళా వదిలేసి మీకు ఇచ్చేయండి అని ఈ సమావేశంలో అందరూ ఇచ్చేసి అందరూ మన ధైర్యంగా నిలబడి ఇంత ఇబ్బందులను కూడా మేము ఎందుకంటే ముందు కూడా మా మా రైతులు, మా ప్రజలు, ఆడు సోదరులు అందరూ కూడా నిలబడి కూడా గెలిపించినారు.
హలో.
ఎన్ని ఇబ్బందులు ఉంటే కూడా గెలిపించి ప్రతి దానికి ఇక్కడ వాళ్ళ మా వాళ్ళు ఉండగానే మా ఎమ్మెల్యే కూడా మాకు కూడా ఆయన పోయిన తోరే ఒక వారం రాలేకుంటే కూడా ఆయన మా గ్రామానికి
అవు. మేలా?
ఏ వదిలేలే.
ప్రతిదీ కూడా మీ నుంచి మాకు రాలేదని కూడా ఎప్పుడు అనలేదు.
సరే.
ఈ తూరి మెజార్టీ వంద పైన వచ్చింది. నెక్స్ట్ కూడా ఇట్లే చేస్తారని అందరినీ కోరుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.